హలో అందరికీ, ఈరోజు అయితే మేము బజార్కి వచ్చామండి. డేరాడూన్లోన సీమద్వార్ దగ్గర చాలా పెద్ద బజార్ అండి. కూరగాయలు ఇక్కడ అందరు ఇక్కడే వస్తారండి. పెద్ద పెద్ద కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, కిరాణా షాపులు అందరు ఇక్కడికి వస్తారండి. ఇక్కడ లోడీలతో కూడా తీసుకొని వస్తారు. అంత పెద్ద బజార్ అండి. ఇక్కడైతే నేను, మా బుడతడు, మా బావ వచ్చామండి. ఇంకొక హిందీ అక్క వాళ్ళ కొడుకు మేము కలిసి వచ్చాం బజారుకి. అదే మేము క్వార్టర్స్లో ఉంటున్నాం కదండి, ఆర్మీ క్వార్టర్స్లోనే అక్కడ కూరగాయలు కొన షాప్ ఉంటుంది. అక్కడ కూరగాయలు కొనాలంటే చాలా ఎక్కువ రేట్లు అండి. అందుకని బజారు కనుక్కుంటూ వచ్చామనుకో ఇక్కడ తక్కువ రేటు ఉంటాయండి, చాలా తక్కువ రేటు బజార్లోనైతే. ఇక్కడ అంత తక్కువ రేట్ అంటే మీకు చూస్తారు కదా వీడియోలోన, ఫుల్గా చూడండి లాస్ట్ వరకు, ఎక్కడ స్కిప్ చేయకుండా. అలాగైతేనే ఇక్కడ కనిపిస్తుంది అండి, అంత బజారేనండి. చూడండి లారీలతోనైతే ఇంకా లోడులు దించుతున్నారు. రోజుకి ఎంతమంది వస్తారో తెలియదు. ఇక్కడ ఫుల్ జనాలండి, ఖాళీ ఉండదు. మేమైతే ఇక్కడ బండి అనేది పార్క్ చేస్తున్నామండి. మా బుడతడిని అయితే నేను ఎత్తుకోయాను. ఇప్పుడు నేను దిగి బండి మా బుడతడు ఎత్తుకోయాను. చూడండి మా బుడతడు ఏటి అనుకొని విచిత్రంగా చూస్తున్నాడు. మా బుడతడు కడుపుతో ఉన్నప్పుడు వచ్చానండి నేను. తర్వాత మా బాబు ఇంట్లో ఉంచినప్పుడు నేను ఒకసారి బజార్కి వచ్చాను. ఇప్పుడు మా బుడతడు పుట్టిన తర్వాత తీసుకుని వెళ్ళాను బజార్కి. చూడండి ఎంత పెద్దదో లోడులు, ఎన్ని లోడులు దించుతారో తెలియదండి. బంగాళదుంపలు, టమా టమాటీలు, ఉల్లిపాయలు అవే పెద్ద పెద్ద లారీలతోని లోడీలు వస్తాయండి. ఇక్కడ రోజుకి ఎంతమంది వస్తారో తెలియదండి. మార్నింగ్ పూట అయితే ఫుల్ ఖాళీ ఉండదు. ఇంకా మేము ఇంకా పదకొండు పది టైం అప్పుడు వెళ్ళాం కానీ ఇంకా జనాలు జనాలు ఎక్కడ చూసినా ఫుల్ హడావిడిగా ఉంటుందండి. అంత పెద్దగా మార్కెట్ అండి. ఈ మార్కెట్లో చూడండి ఎంత తక్కువ రేటు ఉంటాయో, ఇవి చాలా తక్కువ రేటు ఉంటాయండి. ఇక్కడ మనము సీజన్స్ టైంలోనే వెళ్తే ఎక్కువ రేటే ఉంటాయి, కానీ బజార్లోనే అయితే చాలా తక్కువ. చూడండి లోడీలు అయితే దించుతున్నారు. ఇలాంటి ఆటోలు, రిక్షాలు లాంటివి ఉన్నాయి కదా చిన్న చిన్నవి, అవి కూరగాయలు చిన్న చిన్న షాపులు బయట అమ్ముకుంటారు కదండి రోడ్డు దగ్గర. అవి అంటే ఈ లారీలతోనే వేసుకుని వెళ్ళిపోతుంటారండి. అంత తక్కువ కాబట్టి ఈ బజార్కి వచ్చి కొనుక్కుంటారు. కొంతమంది బజార్కి ఇటు వెళ్తాంలే అనుకొని రోడ్డు పక్కన, ఇంటి పక్కన ఉన్న షాపుల దగ్గర కొనుక్కుంటారు. అదే బజార్కి వెళ్తే చాలా తక్కువ రేటుకి మనం కొనుక్కోవచ్చండి. కేజీకి ఎంత అని ఉంటుంది కదండి. నాకు తెలియదు, మా బావ చెప్పిన తర్వాత తెలిసింది ఇంత తక్కువ రేటా అనుకుని. కాకపోతే హిందీ కదా, మనకు అంత అర్థం కాదు, అంత కొంచెం కొంచెం వచ్చు కానీ అంత ఎక్కువ రాదు హిందీ అయితే. ఇంకా వాళ్ళు చార్జ్ ఏ చార్జ్ రూపీస్ ఇవన్నీ చెప్తుంటారు, నాకు అస్సలు అర్థం కాదు. చూడండి లోడులతోనే ఎలా తీసుకుని వెళ్ళిపోతున్నారు. అక్కడ పనస ఉన్నాయి కదండి, పనసకాయలు పనసకాయలు నేత పనసకాయలు ముక్కలు చేసి మరి అమ్మేస్తున్నారు. ఆ పనసకాయలు కూడా కూడా తింటారట. నేను ఇప్పటికొచ్చి తినలేదు, ట్రై చేయాలి ఈసారి. పనసకాయ తొన్నలు తిన్నాను కానీ కాయలు అయితే ఇప్పటికొచ్చి ట్రై చేయలేదండి. ఈ క్యాబేజీ ఒక్కోటి ఐదు రూపాయలు అటండి. యాభై రూపాయలకి ఇచ్చారండి. మాకైతే మూ కేజీ అదే ఐదు కేజీలకి పువ్వు వచ్చిందండి. యాభై రూపాయలకి ఐదు కేజీలు, చాలా తక్కువే కదండి పువ్వులు అయితే. మేమైతే ఇక్కడ అల్లం తీసుకుంటున్నామండి. అల్లం అల్లం అట కేజీ నలభై రూపాయలు అట. మేము రెండు కేజీలు అయితే తీసుకున్నాం ఇందులోన. కానీ చా మనకస అయితే అల్లము చాలా ఎక్కువ రేటు కదా, ఇక్కడైతే తక్కువ రేట్ అండి. నలభై రూపాయలు కేజీ అంటే మేము నలభై రూపాయలు కదా బాగానే వస్తుందని నా రెండు కేజీలు తీసుకున్నాము ఎనభై రూపాయలకి. ఆ హిందీ అక్కలు అయితే నలభై రూపాయలకి ఒక కేజీ అయితే తీసుకున్నారు. నేనైతే ఏం చేస్తున్నానండి, మా బాబుకి అంటే మా బావ పట్టుకున్నాడు. నేనైతే అల్లము చా మంచి అల్లం అనేది నేను ఎంచాను. మేమైతే రెండు కేజీలు అల్లం తీసుకున్నాము ఇందులోన. తన వాళ్ళంటే ఒక కేజీ తీసుకున్నారు. మా బావకు వీడియో తీయంటే మా బావ అంటే వీడియో తీస్తున్నాడు. నేను అల్లం అయితే పెంచుతున్నాను. స్కా స్కానర్ అయితే నలభై ఎనభై రూపాయలు స్కానర్ కొట్టేశాడు మా బావ. చూడండి ఎంత అల్లం వచ్చిందో, చాలా ఎక్కువ అల్లం వచ్చింది కదా. మనకు అయితే కొంచెం ఇస్తారు, ఇరవై రూపాయలకి ముప్పై రూపాయలకి చాలా తక్కువ వస్తుంది. ఇక్కడైతే రెండు కేజీలు ఎనభై రూపాయలు చాలా ఎక్కువ వచ్చింది. నేను అదే ఆశ్చర్యపోయాను, అల్లం ఎంత వస్తుందా అని. ఎల్లుల్లిపాయలు అయితే మాత్రం కొంచెం రేటు ఎక్కువేనండి. మేమైతే కేజీకి ఎనభై రూపాయలు తీసుకున్నామండి ఎల్లుల్లిపాయలు. ఇంకెక్కడ ఇంకా అదే మనకి మన ఇంటి పక్కన కొన్ని షాపుల దగ్గర పెడతారు కదండి, అక్కడైతే మరీ దారుణంగా మూడు నాలుగు ఇస్తారు ఎల్లుల్లిపాయలు. ఎంత ముప్పై రూపాయలు నలభై రూపాయలుగా ఇస్తారు. కానీ ఇక్కడ మరీ చాలా బాగుంది, నాకు చాలా నచ్చింది, ఎంత తక్కువ రేటు. టమాటీలు అయితే ఐదు కేజీలు యాభై రూపాయలు అండి. చాలా ఆశ్చర్యం వేసింది, చాలా ఎక్కువ వచ్చాయి టమాటీలు. మరి నేను ఎన్ని కొన్నాను అనేది కూడా మీకు చూపిస్తాను లాస్ట్లోన. మేమైతే ఎల్లు అల్లం కొనేసామండి, ఐదు కే రెండు కేజీల అల్లం. ఇక్కడైతే అల్లం కొనేసాం కదండి. ఇప్పుడు మేమైతే కూరగాయలు కొనడానికి అలా వెళ్ళాము నడుచుకొని. నేనైతే వీడియో తీస్తున్నాను. మా బాబుకి అంటే మా బావ అలాగే ఎత్తుకున్నాడు. ఇలా వెళ్ళిన తర్వాత ఇక్కడ రకరకాల కూరగాయలు బోల్డు ఉన్నాయని మనకు కావాల్సిన కూరగాయలన్నీ కొనుక్కోవచ్చు. మార్కెట్ చూడండి ఎలాగుంది. మార్కెట్ అంటే మీకు తెలుసు కదా బజార్ ఎలాగుంటుందో, వాటర్ తడి తడిగా ఇలా ఉంటుంది. ఉల్లికాడలు, టమాటీలు, ఉల్లిపాయలు, బంగాళదుంపలు, అల్లము, వెల్లుల్లి, అలాగే ఫ్రూట్స్ కూడా ఇక్కడ అమ్మరండి. పక్కన పక్కన మార్కెట్ అది కూడా పక్క పక్కనే ఉంటుంది, కానీ అది ఫ్రూట్స్ వేరు కూరగాయలు వేరుగా అమ్ముతారు. వంకాయలు, చిక్కుడుకాయలు చూడండి ఇక్కడ ఎలాగ బండిలో వేసుకుని మరి తీసుకెళ్ళిపోతున్నారు. వేరే వాళ్ళు వాళ్ళు అమ్మడానికి వేరే తీసుకెళ్ళిపోతున్నారు.
అన్నీ ఉంటాయండి ఇక్కడ కూరగాయలు. మేమైతే ఏవేవి తీసుకోయాము కూడా ఆ వీడియోలో చూపిస్తాను. ఇక్కడైతే నేను టమాటీలు తీసుకుంటున్నానండి. మా బావ వీడియో తీసేస్తున్నాడు. ఇక్కడ రకరకాల కూరగాయలు అయితే ఉంటాయండి, చాలా బాగుంటాయి.
ఆ ఇండియా అక్కలైతే టమాటీలు కేజీ ఎంత అని అందరికి అడుగుతున్నారు. అవన్నీ కూడా ఆవిడతో పాటు వెళ్తున్నారు. మేమైతే మాకు తెలియదు కదా, మేము కూడా వాళ్ళ వెనక వెళ్తున్నాము. చూడండి ఫ్రెష్గా ఉన్నాయి కదా. ఇక్కడ గుమ్మడికాయలు అయితే కొనుక్కుంటారు. మన వైపు అయితే మనం పండించుకుంటాం, లేకపోతే ఎవరైనా ఇస్తే తీసుకుంటాం. కానీ మేము కొనుక్కోం కదా. మేమైతే ఈ కూరగాయలు కొనుక్కున్నామండి. చూడండి టమాటీలు ఐదు కేజీలు యాభై రూపాయలు అండి. చాలా బాగున్నాయి కదా. నాకైతే టమాటీలు నచ్చాయి. క్యాబేజీలు కూడా ఐదు కేజీలు అండి, ఐదు కేజీలు యాభై రూపాయలు. నేనైతే కార్డులన్నీ కట్ చేసి ఇలా పెట్టుకోయాను. మనకు ఫ్రిడ్జ్ అయితే లేదు కదా, ఇక్కడ మనకు ఫ్రిడ్జ్ తీసుకుని రాలేదు, ఇంట్లో ఉందండి. ఇక్కడ ఫ్రిడ్జ్ ఎందుకని మనము మూడు సంవత్సరాలు మూడు సంవత్సరాలు క్వార్టర్స్ మారుతాం కదా, అందుకని. ఈ మిరపకాయలు అయితే కేజీ నలభై రూపాయలు అండి. ఉల్లిపాయలు చూడండి, ఇవి ఐదు కేజీలు అండి, నూట ఇరవై రూపాయలు. ఉల్లిపాయలు చాలా బాగుండ వచ్చాయి కదా. ఉల్లిపాయలు ఎక్కువ రేటే కదా కొంచెం అండి, కాకపోతే పర్వాలేదండి. వంకాయలు ఫ్రెష్గా ఉన్నాయి కదండి. ఈ వంకాయలు అయితే కేజీ ఇరవై రూపాయలు, చాలా బాగున్నాయి. నేనైతే చిన్న చిన్న వంకాయలు గుత్తి వంకాయ చేసుకోవచ్చు అని చిన్న చిన్న వంకాయలు ఎంచాను, చాలా బాగున్నాయి. చూడండి ఉల్లిపాయలు పెద్ద పెద్ద ఉల్లిపాయలు కదా ఇవి, చాలా పెద్ద ఉల్లిపాయలు. ఇక్కడైతే ఖాళీగా ఉంచానండి, ఇక్కడ వంకాయలు అనేది పెడదామని. ఇక్కడ మిరపకాయలు, ఇక్కడ ఉల్లిపాయలు పెట్టాం, సరిపోలేదు ఉల్లిపాయలు. ఇవైతే కేజీ అండి, కేజీ ఇరవై రూపాయలు. చిక్కుడుకాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి కదా. చూడండి రెండు కేజీలు ఎనభై రూపాయలు. అల్లము చాలా ఎక్కువ వచ్చింది కవర్లోని కాబట్టి మీకు అలా కనిపిస్తుంది. మొత్తం వంపి చూపిస్తే ఎంతటో చాలా ఎక్కువ. ఇవైతే బఠానీలు అండి. బఠానీల కర్రీ చాలా బాగుంటుందని పచ్చి బఠానీ తీసుకున్నాము, కేజీ నలభై రూపాయలు. ఇవండి అల్లం ఎల్లుల్లిపాయలు అండి, ఇవి కేజీ కేజీ ఎనభై రూపాయలు. చాలా బాగా వచ్చాయండి, పర్వాలేదు. ఇదైతే నేను క్యాబేజీ కట్ చేసినప్పుడు కట్ అండి. సపోటా అండి, కేజీ వంద రూపాయలు. సపోటా చాలా ఎక్కువ రేటు. సపోటా మా బావకు చాలా ఇష్టమని తీసుకున్నాము. నాకైతే టమాటీలు ఎక్కువ నచ్చాయండి, ఐదు కేజీలు యాభై రూపాయలు బాగా వచ్చాయి. ఈ క్యాబేజీలు అయితే చాలా బాగున్నాయి. నేనైతే క్యాబేజీలు పాడైపోతాయి అని కార్డులు అనేది కట్ చేసుకోము. ఇప్పుడు మనకి న్యూ టీ సెల్లులో చూపిస్తున్నారు కదా, క్యాబేజీలో పాములు లాంటివి ఉంటాయి అని, అందుకోసమని ముందుగానే కార్డులు కట్ చేసుకొని చెక్ చేసుకొని అలా పెట్టానండి. ఇవైతే మా కూరగాయలండి, చాలా బాగున్నాయి కదా. మీరు కూడా ఇలాంటి బజార్కి వెళ్ళి ఇలాంటి వీడియోలు తీస్తే నాకు కూడా కామెంట్ చేయండి. మరి మీరు కూడా ఎంత రేట్లో తీసుకున్నారు కూడా కామెంట్ చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లు సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. బాయ్ అందరికీ.